అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఆ దేవుడు కోరుకుంటున్నానండి. ఈరోజు విత్తనాలు చల్లకం అయితే విత్తనాలు అయితే చల్లుతున్నామండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే కై అయితే బాగా చేసేసాను. ఇప్పుడైతే మాను అయితే లాగుతున్నాను. ఇదేనండి మాను. పైపు పైపు అయితే తాళ్ళు కట్టి మాను అయితే లాగుతున్నాము. అప్పట్లో పెద్దోళ్ళ కాలంలో ప్రతి ఒక్కరూ ఎద్దలు ఎద్దలతో మాను లాగేదన్నమాట. మామూలుగా పొల పొల పొలమాను, తర్వాత పొలమాను దేనికి, ఈ కైలో ఏమన్నా గడ్డి గిడ్డి ఏమన్నా ఉంటే వచ్చేసేదానికి. తర్వాత సత్రపు మాను, రెండు మానులు అయితే తోలేదు అప్పట్లో. ఇప్పుడు అంతా లేటెస్ట్ ఎద్దలతో మాను లాగటంలా ఎవరో నూటికి కోటికి ఎద్దలతో లాగుతున్నారు. ఇప్పుడు అందరూ ఇలాంటి పైపులు ఇలాంటి పైపులతో ఈ సద్రంగా అయితే లాగేస్తున్నారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఎలా సద్రంగా అయితే వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మాను అయితే లాగేసాను. మాను అంటే ఇదేనండి పైపు. ఫ్రెండ్స్, యారం అయితే పెట్టలేదు. యారం అంటే మనం కలగర తీసేటప్పుడు నీళ్ళన్నీ యారంలోకి వచ్చేదానికైతే యారం అయితే పెట్టలేదు. మనకు చిన్న డల కాబట్టి, అందుట్లో ఎండాకాలం కాబట్టి నీళ్ళైతే ఎక్కువ నిలబడవు, మళ్ళీ వర్షం అయితే ఎక్కువ పడద, వర్షాలు పడవు అనమాట. అందుకని ఒక సప్పని నీళ్ళు అయితే వెళ్ళిపోతాయి. అందుకనైతే నేనైతే యారం అయితే పెట్టలేదు. ఇప్పుడు పాతకాల పద్ధతిలో దేవుడికి నారు నారుగా అంటే విత్తనాలు జల్లేటప్పుడు దేవుడికి ఎలా పెడతారా అని మీకైతే చూపిస్తా.
ఫ్రెండ్స్, నారుగైకి ఈశాన్య మూలలో దేవుడికైతే పెడతారండి. విత్తనాలు చల్లే ముందుగా దేవుడికి మనం టెంకాయ, అరటిపళ్ళు, పసుపు కుంకుమతో అలంకరించి అప్పుడేంటే విత్తనాలు అయితే మొదలు పెడతారు. అప్పుడు పాతకాలం పద్ధతి అనమాట. మీకు గుర్తు చేయాలని, ఆ పాతకాలం పద్ధతి మీకు గుర్తు చేయాలని నేనైతే ఈరోజు ఆ సాంగ్యం అయితే చేస్తున్నానండి. మామూలుగా అయితే ఈ మనం కట్ట పెట్టాం కాబట్టి ఈ కట్ట మీదనైతే నేనైతే దేవుడికైతే పెడుతున్నాను. మామూలుగా అయితే ఆ గిన్నె మీద పెట్టవచ్చు, ఆడదాకా నారుగే కానీ ఉంటే ఆ గిన్నె మీద పెట్టవచ్చు. లేదు కాబట్టి మనం కొద్ది విత్తనాలు కాబట్టి నేనైతే ఈశాన్యం ఇక్కడ ఖచ్చితంగా ఇట్టాం లైన్ కట్టి ఈ పక్క వెళ్తా, అప్పుడు ఈశాన్యం నారుగైకి వస్తుంది అనమాట. అరుగైతే వేసానండి. ఇప్పుడు దేవుళ్ళని మట్టితోనే మట్టితోనే తయారు చేస్తున్నాను. ఫస్ట్ వినాయక స్వామి, వినాయక స్వామి అండి, బ్రహ్మ, ఈశ్వరుడు, మూడు విగ్రహాలు అయితే పెట్టానండి. ఫస్ట్ ఏ పూజ చేసినా ముందుగా వినాయక స్వామికి పూజ చేస్తారు. అలాగే ఫస్ట్ వినాయక స్వామి, తర్వాత బ్రహ్మ, ఈశ్వరుడు, మూడు విగ్రహాలు అయితే ఇక్కడైతే ప్రతిష్ఠ చేశాను. ఎగిరిపోతుంది.
నైవేద్యం అయితే ఇక్కడ దేవుడికి పెట్టేటప్పుడు బియ్యం నానేసి దాంట్లో బెల్లం వేసుకొని అప్పుడు తెచ్చి మళ్ళీ ఈ వడ్లు దాంట్లో కలిపి అప్పుడైతే విత్తనాలు చల్లే వాళ్ళకి మామూలుగా నైవేద్యం అయితే పెడతారండి. దేవుడికి పెట్టి అందరికీ నైవేద్యం అయితే పెడతారు. ఇప్పుడు ప్రస్తుతానికి నేనైతే ఆ బియ్యం అయితే తేలేదు. ప్రస్తుతానికి ఇంతవరకు అయితే చేశానండి. చూడండి, రెండు రోజులైంది. ఈ రోజు ఈ రోజుటికి కురుమ మీద అయితే చల్లుతున్నానండి. ఇదిగో మోము రేపటికైతే మోము అయితే బాగా వస్తుంది. రేపైతే చల్లుకోవచ్చు. కానీ నేనైతే కురుమ మీద అయితే చల్లేస్తున్నాను. దేనికంటే దేనికంటే ఈ ఎండాకాలం పైనే ఉంటే గింజ పైనే ఉంటే మనం కలగర తీసేటప్పుడు ఆ మోము ఎండిపోద్ది అనమాట. అందుకని కొద్దిగా రొళ్ళో కానీ మనం కానీ చల్లుకుంటే రొళ్ళో నుంచి ఎండ ఎండ అనేది తగలకుండా నారు పుష్కలంగా వచ్చేదానికైతే ఈ కురుమ మీద చల్లుకోవచ్చు. ఫ్రెండ్స్, మనకై వచ్చేసి నలభై సెంట్లు నలభై సెంట్ల భూమి అండి. ఈ నలభై సెంట్లకి వచ్చేసి ఎనిమిది కేజీలు విత్తనాలండి. ఎనిమిదే ఎనిమిది కేజీలు విత్తనాలు నారైతే చల్లుతున్నాను. ఈ ఏం వడ్లు అంటే కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది. ఈ ఖరీఫ్లో ఈ కేఎన్ఎం ముప్పై ఎనిమిది కూడా బాగా వేసుకోవచ్చండి. అంటే మొదటి కారుకి వేసుకోవచ్చు, ఇట్లా రెండో కారుకి అయితే వేసుకోవచ్చు. మేమైతే రెండో కారుకి అయితే మా పక్క మా ఏరియాలో ఆ ఏరియాలో అయితే ఈ కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది అయితే వేస్తున్నారండి. ఫ్రెండ్స్, విత్తనాలు అయితే చల్లేసామండి. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.